అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
అన్న, ప్రస్తుతం అమరావతి రాజధాని నిర్మాణం కోసం 60,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతా ఉన్నారు. అమరావతిని ఒక నూతన అధ్యయనంగా శ్రీకారం చుట్టబోతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో సొంతగా రాజధాని ఏర్పాటు చేయాలి. ఇదివరకు అభివృద్ధి జరిగినట్లని రాజధానిగా పెట్టుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ఒక ఊరినే అభివృద్ధి చేసుకుని దాన్ని రాజధానిగా పెట్టుకోవాలని పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది. సో 60,000 కోట్ల రూపాయలతో chandrababu naidu గారు ఎలా చేయబోతున్నారు? రాబోయే రోజుల్లో అమరావతి నిర్మాణం ఎలా కొనసాగబోతా ఉంది?
ఖచ్చితంగా భావితరాలకే ఒక అదృష్టమేనండి. ఎందుకంటే మా అదృష్టం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మేము మా కళ్ళతో చూస్తున్నాము ఈరోజు అమరావతి అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో, కేంద్రంతో సఖ్యతగా మెలుగుతూ కేంద్రం నుంచి ఏ విధంగా మనకు సపోర్ట్ కావాలో ఆ విధంగా ఫండ్స్ తెచ్చుకుంటూ క్యాపిటల్ని డెవలప్ చేయాలనే గొప్ప ఉద్దేశంతో chandrababu naidu గారు కానీ, కూటమి పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ పనిచేస్తున్న విధానం చూస్తూ ఉంటే ముచ్చటేస్తూ ఉంది. అట్ the same time మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. మా కళ్ళతో చూస్తున్నాం కదా, ఈరోజు వేల కోట్ల పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఈరోజు రాష్ట్రానికి, ప్రధానంగా అమరావతి ప్రాంతంలో యూనివర్సిటీస్ అన్నీ కూడా నెలకొల్పడానికి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా ఇంట్రెస్ట్ చూపించడం, ప్రభుత్వాన్ని ఒక్కొక్కరుగా వచ్చి కలవడం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు 60,000 కోట్లు అంటున్నారు. సో కేంద్రం నుంచి 60,000 కోట్లు ఏంటండి, మరొక 85,000 కోట్ల నుంచి ఏదైతే 85,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం కష్టపడడం, కేంద్రం దానికి ఆమోదం తెలపడం, వీలైనంత త్వరలో ఆ 85,000 కోట్లు వచ్చి రాష్ట్ర బడ్జెట్లో యాడ్ అవబోతూ ఉన్నాయి. మరి ఆ 85,000 కోట్లు దేనికి? గతంలో ఏవైతే ఆగిపోయినాయో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అని ఏవైతే ఆగిపోయినాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరించి అటు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలని అద్భుతంగా తీర్చిదిద్దుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు మనకి మద్దతు తెలుపుతూ ఉంది. ఈ విధంగా ఫండ్స్ ఇచ్చుకుంటూ కూడా ఈరోజు ఉత్తరాంధ్రలో చూసుకుంటే రైల్వే జోన్ పెండింగ్లో పడిపోయింది. గత ప్రభుత్వాన్ని అరే బాబు మాకు ల్యాండ్ చూపించండిరా, అక్కడ మేమే కట్టుకుంటాంరా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆ రోజు బ్రతిమాలకున్న జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా సెంటు భూమి కూడా కేంద్ర ప్రభుత్వానికి చూపించలే. అదే మాట కేంద్ర ప్రభుత్వం చెప్తే మేము చూపించామని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు తప్పితే అసలు రాష్ట్రానికి సెంట్రల్ ఏదైతే రైల్వే సెంట్రల్ జోన్ కనుక రాష్ట్రానికి వస్తే ఎంత లబ్ధి చేకూరుతుందండి? అది ఎందుకని వీళ్ళకి పట్ల. సో ఈరోజు ఆ సెంట్రల్ జోన్కి అభివృద్ధి చేసుకునే విధంగా కేంద్రం నిధులు కేటాయించడం, రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ చూపించడం, దాంతోపాటుగా ఇండస్ట్రియల్ కారిడార్లకి డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, లేదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కావచ్చు, అన్ని విధాలుగా ఉత్తరాంధ్ర ఇప్పటి వరకు నోచుకొని అభివృద్ధి అనేది ఇక ముందు జరిగే విధంగా 85,000 కోట్ల రూపాయలని రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి దశగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నడుం బిగించడం ప్రధానంగా దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమేనండి. ఈరోజు chandrababu naidu గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, భావితరాలకి ఒక మంచి వేని మనం ఏర్పాటు చేయాలి, అటు రాజధాని నిర్మించుకుని రాష్ట్రానికి ఒక వెలుగు తీసుకురావాలి. అదేవిధంగా ఏదైతే అభివృద్ధి వికేంద్రీకరణ, గతంలో పరిపాలనా వికేంద్రీకరణ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎగిరారు కదా, అలా కాకుండా అభివృద్ధి వికేంద్రీకరణ, రాజధాని ఒక చోట ఉన్నా అభివృద్ధి మాత్రం రాష్ట్రం అంతా జరగాలి, రాయలసీమలో జరగాలి, ఉత్తరాంధ్రలో జరగాలి, కోస్తాంధ్రలో జరగాలి. అలా ప్రతి చోట అభివృద్ధి జరిగితేనే రాష్ట్రానికి ఒక దశ దిశ అందుతుంది, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకి సాగుతుంది, ఎకానమీ పరంగా లేదా జీడిపి పరంగా మనం ముందుకు దూసుకెళ్ళగలం అని చెప్పి గొప్ప ఆలోచన విధానంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. దానికి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం మద్దతు తెలపడం అనేది నిజంగా హర్షణీయంగా మారింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి చూడండి, ప్రతిపక్ష పార్టీలకి మాట్లాడడానికి అంశాలు దొరకట్ల. ఎందుకు అంటే ఈరోజు chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళినా, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళినా ఊరికినే వెళ్ళట్ల. తిరిగి వచ్చేసరికి ఏదో ఒక శుభవార్త చెప్తా ఉన్నారు, అన్ని వేల కోట్లు ఇస్తా ఉన్నారు, ఇన్ని వేల కోట్లు ఇస్తా ఉన్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోమన్నారు, రాజధాని నిర్మించుకోమన్నారు, పోలవరం నిర్మించుకోమన్నారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనకి సపోర్ట్ చేస్తుందని చెప్పి వీళ్ళు ఢిల్లీ వెళ్ళి వచ్చినప్పుడల్లా మనకి చెప్తా ఉన్నారు, మీడియా ముఖంగా ఆధారాలతో సహా వాళ్ళు చెప్తా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల సార్లు ఢిల్లీ వెళ్ళాడు. ఏ రోజైనా ఆయన ఎందుకు ఢిల్లీ వెళ్ళాడు, ఢిల్లీలో అసలు ఏ అంశం మీద చర్చ జరిగింది, మోదీ గారితో ఏం చర్చించారు, అమిత్ షా గారితో ఏం చర్చించారు, నడ్డా గారితో ఏం చర్చించారు, లేదంటే మిగిలిన రాజేంద్రనాథ్ సింగ్ గారు వాళ్ళతో ఏం చర్చించారు, మిగిలిన మంత్రులతో నిర్మలా సీతారామన్ గారితో ఏం చర్చించారు అనే అంశం ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడమో లేకపోతే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడమో జరిగిందా? లేదు. ఏ రోజు కూడా ఆయన కొన్ని వందల సార్లు వెళ్ళాడు, కానీ రాష్ట్రానికి ఏమో ఒక రూపాయి తీసుకురాలా. పోనీ ఎందుకు వెళ్ళాడో ప్రజలకు చెప్పలేదు. ప్రజలకు చెప్పకపోక కనీసం ఆ పార్టీలో ఉన్న వాళ్ళకని చెప్పాడా? అది లేదు. కానీ ఈరోజు అదేం లేదు. ఎందుకు వెళ్తున్నారో, ఏ పని మీద వెళ్తున్నారో, ఏం చేసుకుని వచ్చారో, వెళ్ళడం వల్ల ఎలాంటి లాభాలు వచ్చినాయో ప్రతి అంశాన్ని పోసగుచ్చినట్టుగా ప్రజల ముందు పెడతా ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం. సో ఇంతకన్నా మంచి ప్రభుత్వం, ఇంతకన్నా గొప్ప ప్రభుత్వం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఈరోజు అన్ని వేల కోట్లని కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని లేదా chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఇస్తుంది అంటే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న చిత్తశుద్ధి బీజేపీలో కనిపిస్తుంది కదా. మన రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలన్న తపన మన రాష్ట్ర ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది కదా, chandrababu naidu గారిలో కనిపిస్తూ ఉంది కదా. సో అందుకే నేను చెప్తా ఉన్నా, మా తరం కావచ్చు, మా కళ్ళతో మేము చూస్తున్నాం కాబట్టి మేము ఎంతో అదృష్టవంతులం, ఇలాంటి మంచి పరిపాలన చూస్తున్నాం కాబట్టి అని చెప్పి అయితే ఒక గర్వం, ఒక మంచి ఫీలింగ్ అయితే మా మనసులో కలుగుతూ ఉంది. గత ప్రభుత్వాలు నాశనం చేసిన దాన్ని పునరుద్ధరించుకుంటా, అభివృద్ధి చేసుకుంటా, భావితరాలకు ఉపయోగపడే విధంగా, భవిష్యత్తులో ఇప్పుడున్న యువత భవిష్యత్తు అద్భుతంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతున్న విధానం అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి కూడా.
అన్న, ఇప్పుడు చూసుకుంటే మీరు అంతా బాగానే చెప్పారు. అయితే ప్రస్తుతం ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చినా అదంతా ప్రజల మీదే భారం పడబోతా ఉంది. ఇవన్నీ మళ్ళీ తిరిగి అప్పు కట్టాల్సిందే కదా. ఈ అప్పు వసూలు చేసేదంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీదే ఈ భారం పడబోతా ఉందని చెప్పి ఈ వైసీపీ వర్గాలు ఆరోపిస్తా ఉన్నాను. ఏంటన్న దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాస్తవేనండి, ఏ ప్రభుత్వం అప్పు తీసుకొచ్చినా ఆ భారం ప్రజల మీదే పడద్ది. ఏ విధంగా పప్పు ఉప్పులోనో లేదంటే ఇంకోటి ఇంకోటి ఆ ట్యాక్స్ రూపంలోనో ఈ ట్యాక్స్ రూపంలోనో ప్రజల మీదే పడద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో 11 లక్షల కోట్ల రూపాయలు దాదాపుగా అప్పులు తీసుకొచ్చి పప్పు బెల్లాలుగా పంచేశారని చెప్పి చెప్తున్నారు. కానీ అది కూడా అవాస్తవేనండి. పంచింది 10 రూపాయలు అయితే చూపించుకుంది 100 రూపాయలు. మరి 11 లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి? ఆ భారం ప్రజల నెత్తి మీద వేశారు. పోనీ ఆయన నేను ఫస్ట్ మీరే అన్నారు కదా అప్పు చేయకుండా ఉపయోగం ఉండదు, అది ప్రజల నెత్తి మీదే పడద్దని, మళ్ళీ ఎందుకు విమర్శిస్తున్నారు వైసీపీని అనే డౌట్ కూడా రావచ్చు చూసేవాళ్ళకి కానీ మీకు కానీ. ఒక రూపాయి సంపాదించే సత్తా ఉన్నవాడికి అప్పు తీసుకుంటే తీర్చగలమన్న ధైర్యం ఉంటుందండి. జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకొచ్చిన విధానం చూస్తే పోతే జనమే పోతారు, లేదా వచ్చే పార్టీలు వచ్చే ప్రభుత్వాలు పోతాయి, మన ఇష్టానుసారంగా తెచ్చుకుని దాచుకుందామనే ఆలోచన విధానంతో ఆయన అప్పులు తెచ్చాడు. ఇప్పుడు 2014 నుంచి రాష్ట్రం విడిపోయిన తర్వాత 14 నుంచి 19 కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పులు తీసుకొచ్చారు. కానీ ఆ అప్పుల్లో నుంచే రాష్ట్రానికి ఉపయోగపడేలాగా రాష్ట్రంలో ఒక లాభదాయకమైన ఏమంటారు ఒక బడ్జెట్ని క్రియేట్ చేయగలిగారు. నష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎంతో కొంత ఆ బడ్జెట్లో నిధుల్ని సమకూర్చుకోగలిగారు. ప్రజల నెత్తి మీద ఆ స్థాయిలో భారం పడకుండా ప్రభుత్వం సంపాదించింది కొంతలో కొంతైన డబ్బుని. 19 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డబ్బు తీసుకొస్తామే కానీ దాని ద్వారా ఒక్క రూపాయి అయినా ఆయన ఏ రోజైనా సంపాదించారా? రాష్ట్రానికి ఆ సంపదను చూపించగలిగారా? లేదు కదా. సో ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈరోజు ఆయన అప్పు తీసుకొచ్చినా 100 రూపాయలు అప్పు తీసుకొస్తే దాని ద్వారా కనీసం ఒక 50 రూపాయలు లేదా ఒక 30 రూపాయలు లేదా ఒక 20 రూపాయలు ఆయన సృష్టించగలిగే సత్తా ఉంది ఆయనకి. చూస్తున్నాం, ఆయన అప్పులు తీసుకొస్తున్నా ఏం చేస్తున్నారో కళ్ళకు కనపడుతుంది కదా. ఆయన ఏం దాచుకోవట్లేదు కదా. అమరావతి కడతా ఉన్నారు, పోలవరం కడతా ఉన్నారు, రోడ్లు వేస్తూ ఉన్నారు. 1వ తేదీలోపే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడుతున్నాయి.
పింఛన్లు ఇచ్చే వాళ్ళకి టంచన్గా పింఛన్లు పడతా ఉన్నాయి. ఏదైతే సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా అమలు జరుగుతూ ఉన్నాయి. ఆయన తీసుకొచ్చిన అప్పులేం వృధాగా పోవట్లేదు కదా. ఇప్పుడు అవన్నీ ఇవ్వడం వల్ల, ఇప్పుడు పింఛన్లు ఇవ్వడం వల్ల సంపద సృష్టి జరగదు, దాన్ని నేను అగ్రి. అలాగే ఉచిత పథకాల వల్ల కూడా సంపద సృష్టి జరగదు. ఈరోజు కంపెనీలు, పెట్టుబడులు, రోడ్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా, వాటి ద్వారా సంపద వస్తుంది కదా. నువ్వు అక్కడ 100 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు అక్కడి నుంచి కనీసం ఒక 20 రూపాయలు 30 రూపాయలు వస్తుంది కదా. అది నువ్వు నీ బడ్జెట్లో పెట్టుకుని నీ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా. ఈరోజు 10 రూపాయలు 20 రూపాయలు వచ్చింది, వచ్చే రోజుల్లో అదే 200, 100 రూపాయలు ఖర్చు పెడితే 200 రావచ్చు, వస్తుంది కూడా. అలా చేయగల సత్తా కూటమి పార్టీలో ఉంది, ప్రధానంగా chandrababu naidu గారిలో ఉంది. అది ప్రజలు విశ్వసించారు, అలాగే కేంద్రం కూడా నమ్మింది. అందుకే ఈరోజు ఎక్కడి నుంచి అప్పులు తీసుకొచ్చినా అది రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడతా ఉంది. ఈరోజు అది ప్రజల నెత్తి మీద భారం పడినా వచ్చే రోజుల్లో ప్రజల నెత్తిన అది పాలు పోసే విధంగానే మారుతుందని అయితే నేను ఈ సందర్భంగా గట్టిగా చెప్పగలను.